ముందుగా అందరికీ నమస్కారం. డియర్ స్టూడెంట్స్, ప్రతి ఒక్కరు కూడా గెలుపు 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 అని గెలుపు వెంట పరిగెడుతున్నారు. ఇలా గెలుపు వెంట పరిగెత్తే ప్రతి విద్యార్థి కూడా ఖచ్చితంగా జీవితంలో ఒక చోట ఫెయిల్ అవుతారు. అప్పుడు ఆ ఫెయిల్యూర్ని తట్టుకొని నిలబడగలిగే సత్తా ఉంటేనే మనము విజేతలై తీరుతాం. ఓటమిని ఎవరైతే ఎదుర్కొని నిలబడ నిలబడగలుగుతారో ఓటమిని ఎదుర్కొనే సత్తా ఉన్నవాడికి గెలుపు తలుపు తడుతుంది. ఏంటి సార్, గెలుపు గెలవడం మాత్రమే జీవితం మొత్తానికి ఉపయోగపడే అంశం కదంటే, లేదు. ఓటమి యొక్క రుచి చూసినప్పుడు కూడా, ఓటమిని ఎదుర్కొని నిలబడగలిగినప్పుడు కూడా ఆ జీ ఆ యొక్క వ్యక్తి జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళగలిగే అవకాశం ఉంది. ఎగ్జాంపుల్ గా మనం రాజకీయాల్లో చూస్తే చాలా రాజకీయ పార్టీలు ఒక్క సీటు కూడా లేకుండా రాజకీయాల్లో నిలబడ్డాయి. పది పదిహేను సంవత్సరాల పాటు నిలబడి గెలుపు యొక్క విజయాన్ని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో కొట్టడం కూడా మనం చూసాం. మన నిజ జీవితానికి కూడా దీన్ని అన్వయించుకోవచ్చు. ఒక వ్యక్తి ఓటమిని ఎదుర్కొని నిలబడిన సంఘటన గురించి ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. Nineteen forty three year September twenty three పుట్టాడు జూలియో ఇగ్లేసియాస్. అక్కడ స్పెయిన్ లో పుట్టాడు. ఆ స్పెయిన్ లో ఫుట్బాల్ క్రీడలంటే చాలా ఇష్టపడతారు ఎక్కువగా. అందరూ కూడా ఫుట్బాల్ ని ఎక్కువగా ఇష్టపడేటువంటి, చెవి కోసుకునే అంత ఇష్టం అన్నమాట ఫుట్బాల్ గేమ్ అంటేనే. అటువంటి ప్రాంతంలో పుట్టిన ఈ జూలియో ఇగ్లేసియాస్ తన పదవ ఏటనే నిర్ణయించుకున్నాడు, నేను కూడా నా జీవితంలో ఫుట్బాల్ ఆడాలి అని చెప్పి, మంచి ఇంటర్నేషనల్ స్థాయిలో ఆడాలని చెప్పి కలగన్నాడు ఈ జూలియో ఇగ్లేసియాస్. ఇలాంటి స్పెయిన్ లో అనేక ఫుట్బాల్ ని ఆదరించేటువంటి క్లబ్బులు చాలా ఉన్నాయి. అంటే ఒక క్లబ్ మీద మరొక క్లబ్ పోటీ పడుతూ పోటీ పడుతూ పోటీ పడుతూ మంచి స్థాయిలో నిలబడ్డాం మేము ఫుట్బాల్లో అనేంత పోటీ ఉండిద్ది అనమాట. అలాంటి క్లబ్బుల్లో number one club Real Madrid club. ఆ రియల్ మ్యాడ్రిడ్ క్లబ్ కి నేను ఆడాలి అని చెప్పి నిశ్చయించుకున్నాడు. తన పదవ ఏటలో నిశ్చయించుకున్న ఈ జూలియో పదవ ఏట నుంచి పగలనక రాత్రనక కష్టపడుతూ కష్టపడుతూనే ఉన్నాడు. చివరికి తనకి ఇరవయో ఏట ఇరవయో ఏట వచ్చేసరికి జూలియో ఇగ్లేసియాస్ తన ఆట తీరుని ప్రాక్టీస్ లో ప్రాక్టీస్ లో చేస్తూ ఉండగా, నాకు ఫుట్బాల్ గేమ్ లో ఆడడం కంటే కూడా గోల్ కీపర్ గా ఆడడం ఇంకా బాగుండిద్దేమో అని చెప్పి తనకు తనగా నిశ్చయించుకొని తన ఆట తీరుని ఫుట్బాల్ గోల్ కీపర్ గా మార్చుకున్నాడు. ఈ రియల్ మ్యాడ్రిడ్ క్లబ్ లో ఒక గోల్ కీపర్ అంటే తనను ప్రపంచం మొత్తం కూడా ఎలా ఊహించుకుంటుందా అని చెప్పి తను ముందుగానే ఊహలన్నీ కళ్ళగంటా కూర్చున్నాడు. అంతగా తప్పించి పరితపించి నిజంగానే రియల్ మ్యాడ్రిడ్ క్లబ్ కి ఒక గోల్ కీపర్ అయ్యాడు ఈ జూలియో.
ఇక్కడ చిన్నప్పటి నుంచి కూడా రియల్ మాడ్రిడ్ క్లబ్ తరపున నేను ఆడాలి అని కసి పెంచుకున్న జూలియో అదే టీంకి గోల్ కీపర్గా చేస్తున్నందుకు చాలా మంది స్పెయిన్లో ఉన్నటువంటి ఫుట్బాల్ విశ్లేషకులందరూ కూడా ఇది రియల్ మాడ్రిడ్ క్లబ్ చేసుకున్నటువంటి అదృష్టంగా చూడడం జరిగింది. అయితే తను ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. ఆ రేపు అనగా వెళ్ళి ఆడాలి ఆ క్లబ్లో గోల్ కీపర్గా. కానీ అదే రోజు ముందు రోజు సాయంత్రం అలా కారులో షికారుగా వెళ్తూ ఉన్నాడు తన స్నేహితులతో సరదాగా. అప్పుడు అనుకోని ఒక ప్రమాదం, కారు పల్టీలు కొట్టి కొట్టి అలా యాక్సిడెంట్ జరిగిపోయింది. యాక్సిడెంట్లో జూలియో స్పృహ కోల్పోయాడు. రెండవ రోజు జూలియో స్పృహలోకి వచ్చాడు. వచ్చి కళ్ళు తెరిచి చూసి అసలు ఏం జరిగిందా తనకు తానే అర్థం కాని స్థితిలో అలా తనను తను గమనించుకుంటూ ఉండగా తన చెవిలో పడిన ఒక మాట, పారాపరెక్సియా అనే జబ్బు జూలియోకి సోకడం, జూలియోకి రావడం ఈ యాక్సిడెంట్. అంటే ఏమిటంటే తన వెన్నుముక తీవ్రంగా దెబ్బతినింది. ఇది వెన్నుముక చిన్నగా అయిపోయి తన చేతులు తన కాళ్ళు నియంత్రణ మొత్తం తన అధీనంలో లేకుండా కోల్పోయే జబ్బు ఇది అని అర్థమయ్యేసరికి జూలియో చాలా భావోద్వేగానికి వెళ్ళాడు. ఎంత ఏడ్చినా ఎంత వ్యాకుల చెందినా తను మాత్రం కోలుకోవడానికి కొంత సమయం పట్టింది. అంటే తన జీవితాంతం కూడా అదే వీల్ చైర్లో ఉండిపోవాలా ఇంక నేను అని తన మనసు తను చెప్పుకోలేక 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 బాధపడిపోయాడు ఈ జూలియో. ఇక్కడున్న మరొక విషయం ఏంటంటే ఈ పారాపరిక్సియా అనే జబ్బుకు జీవితాంతం కూడా అంటే ఉన్నన్ని రోజులు కూడా ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉండాలి. ఇక్కడ జూలియో కూడా ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నాడు. అయితే ఈ జబ్బు వెన్ను జబ్బు కదా, ఈ వెన్ను జబ్బు బాడీలో ఉన్నటువంటి అన్ని అవయవాలను ప్రభావితం చేస్తుంది అని తెలిసి కొంత కుంగిపోయాడు. కానీ కుప్ప కూలిపోలేదు. అది ఆ తడవుగా నా ఈ జబ్బు నా మీద నేను గెలవనివ్వను, నన్ను ఈ జబ్బు మీద ఈ జబ్బు నన్ను గెలవలేదు, అంత అవకాశం నేను ఇవ్వనని చెప్పేసి పట్టుదలతో అతను ఆ జబ్బు వచ్చిన కొన్నాళ్ళకి ఎలాగైతే మీ నేను కష్టపడి లేచి నించోవాలి లేచి నించోవాలి అని తపన పడ్డాడు. మొత్తానికి సరిగ్గా ఒక్కసారిగా ఉదుటున లేచి నించొని నిలబడ్డాడు. నిలబడ్డం అయితే జరిగింది, కానీ నడవడానికి మాత్రం కొంచెం టైం పట్టింది. ఎంత టైం పట్టిందో తెలుసా? మూడు సంవత్సరాల కాలం నిల నలిచి నడ నడవడానికి సమయం పట్టింది. అయితే ఈ కాలంలో అతను చేయాల్సింది ఖచ్చితంగా ఇలాంటి ఆకారంతో ఇలాంటి అనారోగ్యంతో నేను ఫుట్బాల్ అనే కలగండం కరెక్ట్ కాదు అని చెప్పి తన చదువు ఎక్కడైతే న్యాయశాస్త్రం జరుగుతుందో ఆ న్యాయశాస్త్రాన్ని గేమ్ కోసం ఆపేశాడు అనమాట. అలాంటి న్యాయశాస్త్రాన్ని మరలా పూర్తి చేయడం జరిగిందనమాట. పూర్తి చేసి తను మరలా కూడా తన ఆలోచనలు తనకి ఇలా నాకేంటి ఇలా అయిపోయింది, నాకేంటి ఇలా అయిపోయింది కొన్ని లక్షల సార్లు ప్రశ్నల్లో రాత్రులు నిద్రపట్టని రాత్రులు లేచి గుండెల్లో బాధ, చేతిలో పెన్ను, కళ్ళల్లో నీళ్లు, వీటితో ముందడిగేయడానికి అనేక కవితలు వచ్చేసారన్నమాట. తన గురించి తను బాధపడుతూ అనేక కవితలు తనకి వస్తూ ఉండే. అవన్నీ కూడా పేపర్లో పెన్ మీద రా పెన్తో పేపర్ మీద రాస్తూ రాస్తూ తనకు వచ్చిన ఈ జబ్బు వెన్ను జబ్బు చేతులకు పాకకుండా ఉండడానికి అక్కడ ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి ఒక నర్సు జులియోకి ఒక గిటార్ కొనిచ్చింది. ఆ గిటార్ అయితే ఇచ్చింది, కానీ జులియోకి ఇంతకు ముందు ఎప్పుడు కూడా దానిని పట్టుకున్నట్లే, అంటే చేత కాదు వాయించడం. కానీ ఆ చేతులకి ఎక్సర్సైజ్ జరిగితే ఆ వెన్ను జబ్బు చేతులు పాకుండా ఉండాలని చెప్పి జులియో చాలా ప్రాక్టీస్ చేశాడు. మూడు సంవత్సరాల్లో జులియో అద్భుతంగా వాయిద్య ఆ గిటార్ వాయించడం చాలా అద్భుతంగా నేర్చుకున్నాడు. అయితే అలా వాయిస్తూ వాయిస్తూ అద్భుతమైన నైపుణ్యం నేర్చుకున్న ఈ జులియో తన జీవితంలో వచ్చిన పాటలు, తన మీద పడిన బాధలు, తన పడ్డ కష్టము, తనకు వచ్చిన కవితలు అన్నీ కూడా పేపర్లో ఉన్నాయి. తన మీద తాను పాడుకుంటూ వాయించుకుంటూ, అంటే ఆ గిటార్ అని గిటార్ మీద పాటలు పాడడం అనేది ఈ జులియో చేశాడు. అయితే మొత్తానికి మూడు సంవత్సరాల తర్వాత హాస్పిటల్ నుంచి అందరూ కూడా వీల్ చైర్ లో వస్తాడని వెయిట్ చేస్తున్న అందరికీ కూడా జులియో లేచి నిలబడి నడుచుకుంటా టీవీగా దర్జాగా నడుచుకుంటూ పోవడం అనేది అందరినీ ఆశ్చర్యచకితులను చేసింది. ఇదంతా కూడా తనకున్న ఆత్మవిశ్వాసంతోనే సాధ్యమైంది. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ ఇయర్లో, అంటే నైన్టీన్ సిక్స్టీ త్రీలో అతనికి యాక్సిడెంట్ అయింది. ఒక త్రీ ఇయర్స్ పాటు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాడు. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ అంటే సరిగ్గా అతనికి యాక్సిడెంట్ అయ్యి ఫైవ్ ఇయర్స్ కూడా కాకముందే ఆ స్పెయిన్లో ఒక ఇంటర్నేషనల్ సాంగ్ ఫెస్ట్ జరుగుతుంది. ఆ ఇంటర్నేషనల్ సాంగ్ ఫెస్ట్లో తన తనకు తానుగా రాసుకున్న ఒక మంచి సాంగ్ని, అదే లా విడా సిగ్ ఈక్వల్, అంటే జీవితం అలాగే నడుస్తూ ఉంటుంది అనేటువంటి ఒక పాట పాడాడు. ఈ యొక్క పాటల పోటీల్లో అతనికి ప్రథమ బహుమతి సాధించడం జరిగింది. ఇలా జులియో తను ఒక రంగంలో కోల్పోయింది మరొక రంగంలో సాధించాడు. సాధించడం మాత్రమే కాదు, తన యొక్క పాటలకి, తన యొక్క కవితలకి, తన యొక్క గిటార్ నైపుణ్యానికి ప్రపంచంలో చాలా మంది కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారని గ్రహించిన ఈ జులియో మొత్తానికి డెబ్బై ఏడు ఆల్బమ్లు తన మీద నమ తన డెబ్బై ఏడు ఆల్బమ్లు క్రియేట్ చేశాడు. అలాగే మూడు వందల మిలియన్ల రికార్డులు అతని పేరు మీద అతని అమ్ముడు పోవడం జరిగిందనమాట. కొన్ని కోట్ల రూపాయలు సంపాదించాడు ఈ జులియో. అయితే తర్వాత ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ పేరు సోనియో entertainment Sony sorry Sony entertainment అనేటువంటి ఒక సంస్థ జరిపిన నివేదికలో ప్రపంచంలోని పదిహేను మంది గొప్ప కళాకారుల్లో ప్రథమ స్థానంలో నిలిచాడు ఈ జులియో. నీ సత్తా ఇక్కడ ఉపయోగపడకపోవచ్చు, కానీ నీ సత్తా వేరే ఫీల్డ్కి చాలా ఉపయోగపడుతుంది డియర్ ఫ్రెండ్. జులియోకి పంతొమ్మిది వందల అరవై మూడులో జరిగినట్టు యాక్సిడెంట్ మన జీవితంలో జులియోకి జరిగినట్లు మనకు జరిగితే మనం ఎలా ప్రవర్తిస్తాం, మనం ఎలా రియాక్ట్ అవుతాం? సక్సెస్ అయిన వాళ్ళందరూ కూడా గమనిస్తే అందరికీ అనేక రకాల్లో నష్టాలు జరుగుతున్నాయి, అనేక రకాలుగా వాళ్ళు కుంగి పతనం అయిపోతున్నారు, అంటే కుంగిపోతున్నారు. కానీ వాళ్ళకు వచ్చినటువంటి ఓటమిని ఓటమికి వాళ్ళు ఎలా సమాధానం చెప్పారని చూస్తే అందరూ కూడా ఒకే రకమైన సమాధానం. అదేంటంటే, కష్టం వస్తేనే కదా గుండె బలం తెలిసేది, ఓటమికి తల వంచితే తెలివికి ఇంకా, అంటే దుఃఖానికి తల వంచితే తెలివికి ఇంకా విలువేది అనే మాట ఒక సినిమాలో, రుద్రవీణ సినిమాలో చాలా గొప్పగా చెప్తారు. అలాగే వాళ్ళకు కూడా వచ్చిన యొక్క కష్టానికి వాళ్ళు ఎవరు కూడా కృంగిపోలేం. అంతకి రెట్టింతలు తిరిగి లేచి నిలబడి తన యొక్క సక్సెస్ ని ప్రపంచానికి చూపించారు. ఈ సక్సెస్ అయిన వాళ్ళందరూ కూడా చేసింది ఇదే. కాబట్టి మనం నువ్వు ఫెయిల్ అయ్యావు, ఓ చచ్చిపో అన్నట్టు అంటారు జనాలు చాలా చాలా మంది. కానీ నువ్వు దానికి తల వంచితే నీకు ఇంకా విలువే ఉంది. కాబట్టి లే, లేచి మరలా ప్రయత్నించు. ఈసారి రా, మా ఎదురుగా రా, నన్ను ఓడించు అంటే అలాంటి ఓటమికి నీకు ఎదురొస్తే ఆ ఓటమి చంప చెల్లుమనేలాగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత మన మీదే ఉంది. జీవితంలో అవరోధాలు ఎదుర్కొన్న వాడే రాటు తేల్తాడు, విజేత అయి తీరుతాడు. అవరోధాల దీవుల్లో ఆనంద నిధి ఉన్నది. కష్టాల వారధి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమని, తలుచుకుంటే సాధ్యమని. కాబట్టి dear friends and dear students, మనం అందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. కష్టం వచ్చిందని కుంగి పడి కుంగి కుంగిపోకూడదు. కష్టాన్ని తట్టుకొని నిలబడగలిగడమే మనం చేయాల్సిన మన యొక్క ప్రాథమిక విధి. ఒక చోట సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు అనుకుంటే ఒక మంచి మాట అంటాడు, ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి. దేహముంది, ప్రాణముంది, నెత్తురుంది, సత్తు ఉంది, ఎంతకన్నా సైన్యముండునా, నిరంతరం ప్రయత్నమున్నదా, నిరాశకే నిరాశ కలుగును. నొప్పి లేని నిమిషమేది జననమైన మరణమైన, జీవితాన అడుగడుగున నీరసించి నిలబడితే నిమిషమైన నీది కాదు, బ్రతుకు అంటే నిత్య ఘర్షణ అంటాడు. కాబట్టి ఫెయిల్ అయ్యావని తలంచుకొని ఏడుస్తూ కూర్చోబాక, ఇప్పటి నుంచి స్టార్ట్ చేయి. నువ్వు ఖచ్చితంగా నీ యొక్క నువ్వు ఒప్పుకుంటేనే ఓటమి చెందినట్టు, కానీ ఎవరో ఇచ్చిన దాన్ని ఎప్పుడు కూడా ఓటమి అని నువ్వు అంగీకరించవలసిన అవసరం లేదు. నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో అప్పుడే నువ్వు ఫెయిల్ అయినట్టు. నువ్వు అంగీకరించిన ఎడల నువ్వు ఎప్పుడు కూడా ఫెయిల్ అయినట్టు కాదు, ఎప్పుడు విఫలం కావు. కాబట్టి ఇప్పటి నుంచి మొదలుపెట్టు, ఖచ్చితంగా నిన్ను నువ్వు నమ్ము, సక్సెస్ అయితే తీరుతావు. ఈ రంగం కాకపోతే మరొక రంగంలో సక్సెస్ అవుతావు. ఎవరు కూడా మార్కులు తగ్గాయని ఆత్మహత్యలు ఇలాంటి ఆలోచన మానేసి నేను చచ్చిపోవడానికి చాలా ధైర్యం కావాలి, ఆ ధైర్యం బతకడానికి చూపిస్తే విజయం నీదే మిత్రమా. ధన్యవాదాలు.